హాయ్, నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈ ఆగస్టు ఇరవై రెండో తేదీకి మన మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా ఇది స్పెషల్ చిరంజీవి గారి గురించి. ఈయన జన్మించింది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై రెండవ తేదీన. ఈయన అసలు పేరు కొణిదెల శివశంకర వరప్రసాద్. మెగాస్టార్గా మనందరికీ తెలిసిన వ్యక్తి. ఈయన కేంద్ర ప్రభుత్వంలో రెండు వేల పన్నెండు ఆగస్టు ఇరవై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరు దాకా పర్యాటక శాఖ మంత్రిగా ఇండిపెండెంట్ ఛార్జ్లో పనిచేసిన వ్యక్తి. అలాగే బ్రేక్ డ్యాన్స్కి పేరు పొందిన చిరంజీవి నూట యాభై పైగా చిత్రాల్లో నటించారు. వీటిలో ఎక్కువ భాగం తెలుగు చిత్రాలు, మిగతావి తమిళ, కన్నడ, హిందీ చిత్రాలు. మొత్తం దేశంలో చిరంజీవికి మూడు వేలకు పైగా అభిమాన సంఘాలు ఉన్నాయని ఒక అంచనా. ముప్పై తొమ్మిది ఏళ్లకు పైబడ్డ నట ప్రస్థానంలో మూడుసార్లు ఆంధ్రప్రదేశ్ నంది పురస్కారాలు, రఘుపతి వెంకయ్య బహుమతి, తొమ్మిది ఫిల్మ్ఫేర్ సౌత్ ఇండియా సౌత్ బహుమతులు గెలుచుకున్నారు. రెండు వేల ఆరులో చిరంజీవికి చలనచిత్ర రంగంలో చేసిన సేవలకు గాను పద్మభూషణ్ అవార్డు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పద్మవిభూషణ్ అవార్డు లభించాయి. అదే సంవత్సరం ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చింది. ఈ గౌరవనీయ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ టెన్త్ని రాష్ట్రపతి భవన్లో పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు చిరంజీవి. తర్వాత అమితాబ్ బచ్చన్ చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీన A N R national award two thousand twenty four కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన పునాది రాళ్ళు చిత్రంతో చిరంజీవి నట జీవితం ప్రారంభమైంది. కానీ అంతకుముందే ప్రాణం ఖరీదు అనే చిత్రం రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చిరంజీవి నటించిన స్వయం కృషి చిత్రం రష్యన్ భాషలోకి అనువాదమై మాస్కో అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. ఈ చిత్రానికి గాను చిరంజీవి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇండియన్ ఎక్స్ప్రెస్ ఉత్తమ నటుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నంది బహుమతి అందుకున్నారు. అదే సంవత్సరంలో యాభై తొమ్మిదవ అకాడమీ అవార్డుల ప్రదానోత్సవానికి భారత ప్రతినిధుల్లో ఒకటిగా వెళ్ళారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చిరంజీవి సహనిర్మాతగా వ్యవహరించి నటించిన రుద్రవీణ చిత్రం జాతీయ సమగ్రతను బోధించే ఉత్తమ చిత్రంగా జాతీయ బహుమతిని అందుకుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో చిరంజీవి నటించిన ఘరానా మొగుడు పది కోట్ల రూపాయలకు పైగా స్థూల వసూళ్లు సాధించిన తొలి తెలుగు చిత్రంగా నిలిచింది. ఈ చిత్రం పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగిన భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో మెయిన్ స్ట్రీమ్ విభాగంలో ప్రదర్శించబడింది. ఈ సినిమాతో చిరంజీవి భారతదేశంలో అత్యధిక పారితోషికం అందుకున్న నటుడిగా జాతీయ వార్తాపత్రికల ముఖ చిత్రంపైకి ఎక్కాడు.
ఫిల్మ్ఫేర్, ఇండియా టుడే పత్రికలు చిరంజీవిని బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్తో పోలుస్తూ బిగ్గర్ దాన్ బచ్చన్ అని శీర్షికలు వెలువరించాయి. The week పత్రిక చిరంజీవిని the new money మెషిన్గా అభివర్ణించింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన ఆపద్ బాంధవుడు సినిమాకు వన్ పాయింట్ టూ ఫైవ్ కోట్ల రూపాయల పారితోషికం అందుకున్నారు చిరంజీవి. అప్పటికి అది భారతదేశంలో ఏ నటుడు తీసుకోనంత పారితోషికం. రెండు వేల రెండులో భారత కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలు ఆర్థిక సంవత్సరంలో అత్యధిక ఆదాయ పన్ను చెల్లింపుదారుగా సమ్మాన్ పురస్కారాన్ని ప్రకటించింది. రెండు వేల ఆరులో సిఎన్ఎన్ ఐబిఎన్ నిర్వహించిన సర్వేలో తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యంత ప్రజాదరణ పొందిన నటుడిగా గుర్తించింది. రెండు వేల పదమూడులో చిరంజీవి పర్యాటక శాఖ, సమాచార మంత్రిత్వ శాఖకు సంయుక్తంగా నిర్వహించిన ఇన్క్రెడిబుల్ ఇండియా ప్రచారాన్ని అరవై ఆరవ కేన్స్ చలనచిత్రోత్సవ వేదిక మీద ప్రారంభించారు. మకావులో జరిగిన పద్నాలుగవ అంతర్జాతీయ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ అవార్డుల కార్యక్రమంలో చిరంజీవి ఇన్క్రెడిబుల్ ఇండియాకు ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పదమూడులో ఐబిఎన్ లైవ్ చిరంజీవి భారతీయ సినిమాను ప్రభావితం చేసిన వ్యక్తుల్లో ఒకటిగా పేర్కొంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున కెరీర్ ప్రారంభించిన చిరంజీవి రెండు వేల ఇరవై నాలుగులో సరిగ్గా అదే రోజు గిన్నిస్ బుక్ రికార్డులోకి చేరారు. తన నలభై ఐదు ఏళ్ల కెరీర్లో నూట యాభై ఆరు సినిమాల్లో నటించిన ఆయన ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో ఇరవై నాలుగు వేల డ్యాన్స్ స్టెప్లకు గాను ఈ పురస్కారం వరించింది. ఆయన హైదరాబాద్లో గిన్నిస్ బుక్ ప్రదానోత్సవంలో హిందీ నటుడు అమీర్ ఖాన్ చేతుల మీదుగా అందుకున్నారు. ఈయన బాల్యం, విద్యాభ్యాసం గురించి చెప్పుకోవాల్సి వస్తే చిరంజీవి పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండున పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో కొణిదెల వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు ప్రథమ సంతానంగా జన్మించారు. తండ్రి పోలీస్ కానిస్టేబుల్. ఆయనకు ఉద్యోగరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతుండేది. చిరంజీవి బాల్యంలో కొంతకాలం తాతయ్య దగ్గర ఉన్నారు. నిడదవోలు, గురజాల, బాపట్ల, పొన్నూరు, మంగళగిరి, మొగల్తూరులో ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం సాగింది. విద్యార్థి దశలో చిరంజీవి ఎన్సీసీలో చేరి పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో న్యూఢిల్లీలో జరిగిన రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొన్నారు. చిన్నతనం నుంచి నటన మీద ఆసక్తి ఏర్పడింది. ఒంగోలులోని సిఎస్ఆర్ శర్మ కళాశాల నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. నర్సాపురంలోని శ్రీ వైఎన్ కళాశాల నుంచి వాణిజ్య శాస్త్రంలో పట్టా పుచ్చుకున్న తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చెన్నై వెళ్ళి అక్కడ నటనలో శిక్షణ కోసం మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరారు. ఈయన కుటుంబ నేపథ్యం గురించి చెప్పుకోవాల్సి వస్తే పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి ఇరవైన చిరంజీవి వివాహం హాస్యనటుడు అల్లు రామలింగయ్య గారి కుమార్తె సురేఖతో జరిగింది. వారికి ఇద్దరు కుమార్తెలు సుష్మిత అండ్ శ్రీజ, ఒక కుమారుడు రామ్ చరణ్ తేజ్. రామ్ చరణ్ కూడా సినీ నటుడు, నిర్మాతగా మనందరికీ తెలుసు.
చిరంజీవి తమ్ముడు నాగేంద్రబాబు సినిమా నిర్మాత, నటుడు. మరో సోదరుడు పవన్ కళ్యాణ్ నటుడు, జనసేన పార్టీ వ్యవస్థాపకుడు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. చిరంజీవి బావ అల్లు అరవింద్ సినీ నిర్మాత. అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్, అల్లు శిరీష్ కూడా సినిమా నటులు. నాగేంద్రబాబు కొడుకు వరుణ్ తేజ్, కుమార్తె నిహారిక, ఇంకా చిరంజీవి మేనల్లుడు సాయిధరమ్ తేజ్, వారి సోదరుడు వైష్ణవ్ తేజ్ కూడా నటనా వృత్తిలో ఉన్నవాళ్లే. ఇక చిరంజీవి గారి నట ప్రస్థానం గురించి చెప్పుకోవాల్సి వస్తే చెన్నైలోని మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి డిప్లొమా పొందిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పునాదిరాళ్ళు చిత్రం చిరంజీవి నటించిన మొదటి చిత్రం. కానీ ప్రాణం ఖరీదు అనే చిత్రం ముందుగా విడుదలైంది. మొదటిసారి నిర్మాత జయకృష్ణ ద్వారా చిరంజీవికి ముట్టిన పారితోషికం వెయ్యి నూట పదహారులు. బాపు దర్శకత్వంలో వచ్చిన మనవూరి పాండవుల చిత్రం చిరంజీవికి ప్రేక్షకుల్లో మంచి గుర్తింపునిచ్చింది. తాయారమ్మ బంగారయ్య చిత్రంలో ఓ చిన్న పాత్ర పోషించారు. I love you అనే చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిలీజ్ అయింది. దాంట్లో ప్రతినాయక ఛాయలో ఉన్న పాత్ర పోషించారు. కె బాలచందర్ దర్శకత్వంలో కమల్ హాసన్ కథానాయకుడిగా వచ్చిన ఇది కథ కాదు చిత్రంలో ప్రతినాయకుడిగా నటించారు. ఇంకా మోసగాడు, రాణికాసుల రంగమ్మ, నలభై ఏడు రోజులు, న్యాయం కావాలి వంటి చిత్రాల్లో చిన్న పాత్రలు, ప్రతినాయక పాత్రలు పోషించారు. అలాగే తమిళ చిత్రం అవర్ గర్ల్ తెలుగు రీమేక్లో తమిళంలో రజనీకాంత్ పోషించిన పాత్రని చిరంజీవి పోషించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చిరంజీవి నటించిన ఎనిమిది చిత్రాలు విడుదలవగా తరువాతి సంవత్సరంలో పద్నాలుగు చిత్రాలు విడుదలయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య లాంటి చిత్రాలతో చిరంజీవి ప్రధాన నాయకుడిగా కథానాయకుడిగా నటించడం ప్రారంభమైంది. ఇది బాక్సాఫీస్ వద్ద విజయవంతమైన చిత్రంగా నిలిచింది. తరువాత కె విశ్వనాథ్ దర్శకత్వంలో వరకట్న దురాచారం మీద వచ్చిన శుభలేఖ అనే చిత్రంలో నటించారు. ఈ చిత్రంలో నటనకు గాను చిరంజీవికి ఉత్తమ నటుడిగా తెలుగు ఫిల్మ్ఫేర్ బహుమతి అందుకోగా కె విశ్వనాథ్కి ఉత్తమ దర్శకుడిగా తెలుగు ఫిల్మ్ఫేర్ బహుమతి దక్కింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఖైదీ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించి చిరంజీవికి స్టార్డమ్ సాధించి పెట్టింది. ఆ తరువాత ఇది పెళ్ళంటారా, సీతాదేవి, టింగు రంగడు, బంధాలు అనుబంధాలు, మొండి ఘటం మొదలైన చిత్రాల్లో నటించారు. ఆ తర్వాత పట్నం వచ్చిన పతివ్రతలు, బిల్లా రంగ, మంచు పల్లకి లాంటి పలు చిత్రాల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మంత్రిగారి వియ్యంకుడు, సంఘర్షణ, గోండా, ఛాలెంజ్, హీరో, దొంగ, జ్వాల, అడవి దొంగ, కొండవీటి రాజా, రాక్షసుడు లాంటి విజయవంతమైన యాక్షన్ చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చిరంజీవికి విజేత చిత్రంలో నటనకి రెండవసారి ఫిల్మ్ఫేర్ పురస్కారం దక్కింది.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చంటబ్బాయి చిత్రంలో హాస్య ప్రధానమైన నాయకుడి పాత్ర పోషించారు చిరంజీవి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన స్వయం కృషి చిత్రంతో చిరంజీవి మొట్టమొదటిసారిగా ఉత్తమ నటుడిగా నంది బహుమతి అందుకున్నారు. పసివాడి ప్రాణం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో, అలాగే యముడికి మొగుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో, మంచి దొంగ కూడా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించాయి. పసివాడి ప్రాణం ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమకి మొదటిసారిగా బ్రేక్ డ్యాన్స్ పరిచయం చేశారు చిరంజీవి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చిరంజీవి సహనిర్మాతగా వ్యవహరించి నటించిన రుద్రవీణ జాతీయ సమగ్రతను బోధించే ఉత్తమ చిత్రంగా జాతీయ బహుమతి, నంది స్పెషల్ జ్యూరీ బహుమతి అందుకుంది. పంతొమ్మిది వందల తొంభైలో అశ్వినీదత్ నిర్మాణ సారథ్యంలో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో జగదేక వీరుడు అతిలోక సుందరి అనే ప్రయోగాత్మక సోషియో ఫ్యాంటసీ చిత్రంలో నటించారు చిరంజీవి. ఇళయరాజా సంగీత దర్శకత్వం, జంధ్యాల మాటలు అందించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా నిలిచింది. అదే సంవత్సరంలో విడుదలైన కొండవీటి దొంగ seventy M M six track stereophonic సౌండ్లో విడుదలైన మొట్టమొదటి తెలుగు చిత్రం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సామాజిక సమస్యల నేపథ్యంలో వచ్చిన కొదమసింహం, గ్యాంగ్ లీడర్ సినిమాలు చిరంజీవికి తెలుగు చిత్ర పరిశ్రమలో సుస్థిరమైన స్థానాన్ని సాధించి పెట్టాయి. కొదమసింహం చిత్రం ఆంగ్లంలో థీఫ్ ఆఫ్ బాగ్దాద్గా అనువాదం కావించబడి నార్త్ అమెరికా, మెక్సికో, ఇరాన్ ఇతర దేశాల్లో విజయవంతంగా ప్రదర్శించబడింది. ఇది ఆంగ్లంలోకి అనువదించబడిన మొట్టమొదటి దక్షిణ భారత చలనచిత్రం. చిరంజీవి బాలీవుడ్లో నటించిన ప్రతిబంధ్ పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో, ఆజ్కా గోండారాజ్ చిత్రాలకి మంచి సమీక్షలు వచ్చాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో చిరంజీవి నటించిన ఆపద్ బాంధవుడు చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా రెండోసారి నంది బహుమతి, ఫిల్మ్ఫేర్ తెలుగు బహుమతి అందుకున్నారు. పంతొమ్మిది వందల దశకం మధ్యలో మెకానిక్ అల్లుడు, ఎస్పి పరశురాం, బిగ్ బాస్, రిక్షావాడు చిత్రాలు అంతగా ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. ఆ సమయంలో కూడా చిరంజీవికి నాలుగోసారి ఫిల్మ్ఫేర్ సాధించి పెట్టిన ముఠామేస్త్రి, ముగ్గురు మొనగాళ్ళు, అల్లుడా మజాకా చిత్రాలు ఒక మోస్తరు విజయాలు సాధించాయి. కొంతకాలం తర్వాత హిట్లర్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో, మాస్టర్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో, అలాగే బావగారు బాగున్నారా, చూడాలని ఉంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో, స్నేహం కోసం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన ఈ చిత్రాలతో మళ్ళీ విజయాలు బాటపెట్టారు చిరంజీవి. స్నేహం కోసం చిత్రంలో నటనకు గాను ఐదోసారి ఫిల్మ్ఫేర్ పురస్కారం అందుకున్నారు. కొత్త సహస్రాబ్దంలో చిరంజీవి కెరీర్ ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో అన్నయ్య అనే చిత్రంతో ప్రారంభమైంది రెండు వేల సంవత్సరంలో. రెండు వేల ఒకటిలో కన్నడ, తెలుగులో విడుదలైన ద్విభాష ఆధ్యాత్మిక చిత్రం శ్రీ మంజునాథలో శివుడిగా నటించారు. మంజునాథుడిగా అర్జునుడు నటించగా కర్ణాటకలోని ధర్మస్థల మంజునాథేశ్వర స్వామి భక్తుడి నేపథ్యంలో తీసిన చిత్రం ఇది.
కొంత వ్యవధి తర్వాత రెండు వేల రెండులో వచ్చిన ఇంద్ర అప్పటి వరకు ఉన్న తెలుగు చిత్ర పరిశ్రమ రికార్డులు తిరగరాసింది. చిరంజీవికి ఉత్తమ నటుడిగా మూడో మూడోసారి నంది పురస్కారం, ఆరోసారి ఫిలింఫేర్ బహుమతి దక్కింది. ఠాగూర్ సినిమా చిరంజీవిని తారాపథానికి అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళింది. దీని తర్వాత హిందీ చిత్రం మున్నాబాయ్ ఎంబీబీఎస్ రీమేక్ అయిన శంకర్ దాదా ఎంబీబీఎస్ చిత్రంలో నటించారు. ఈ సినిమాకు గాను ఉత్తమ నటుడిగా ఏడోసారి ఫిలింఫేర్ బహుమతి అందుకున్నారు. రెండు వేల ఆరులో మురుగదాస్ దర్శకత్వంలో వచ్చిన స్టాలిన్ చిత్రంలో నటించారు. ఈ మూడు చిత్రాలు ఏదో ఒక సామాజిక ఇతివృత్తం ఉన్నవే. రెండు వేల ఆరులో ఈయనకి ఫిల్మ్ఫేర్ సౌత్ ప్రత్యేక బహుమతి అందజేసింది. ఇదే సమయంలో చిరంజీవి రాజకీయ రంగ ప్రవేశంపై ఊహాగానాలు విస్తృతంగా చర్చనీయాంశాలు అయ్యాయి. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదహారు వరకు విరామం సినీ రంగంలో. రెండు వేల ఏడులో చిరంజీవి నటించిన శంకర్దాదా జిందాబాద్ తర్వాత సుమారు పదేళ్ల పాటు మరే సినిమాలోనూ కథానాయకుడిగా నటించలేదు చిరంజీవి. ఈ సమయంలో రాజకీయాల్లో ప్రవేశించారు. ఈ పదేళ్లలో అడపాదడపా అతిథి పాత్రలో కనిపించారు. రెండు వేల తొమ్మిదిలో కొడుకు రామ్ చరణ్ కథానాయకుడిగా వచ్చిన మగధీర, రెండు వేల పదిహేనులో వచ్చిన బ్రూస్లీ చిత్రాల్లో తన నిజ జీవిత పాత్రల్లో కనిపించారు. రెండు వేల ఒకటిలో వచ్చిన శ్రీ మంజునాథ చిత్రంలో శివుడి పాత్రలాగానే రెండు వేల పదమూడులో వచ్చిన శ్రీ జగద్గురు ఆదిశంకర చిత్రంలో కూడా శివుడిగా అతిథి పాత్రలో కనిపించారు చిరంజీవి. ఇక రెండు వేల పదిహేడు ప్రస్తుతం పునరాగమనం. రెండు వేల పదమూడు నుంచే చిరంజీవి తిరిగి నటనా రంగంలో ప్రవేశించడానికి సరైన కథ కోసం అన్వేషణ ప్రారంభించారు. అది యాదృచ్ఛికంగా తన నూట యాభైవ చిత్రం కావడం విశేషం. దాదాపు పది సంవత్సరాల తర్వాత చిరంజీవి నటించిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ రెండు వేల పదిహేడు జనవరి పదకొండు విడుదలైంది. వివి వినాయక్ చిత్రానికి దర్శకత్వం వహించాడు. రెండు వేల పదిహేడు సంక్రాంతికి విడుదలైన చిత్రం మంచి సమీక్షలను అందుకుంది. తెలుగు సినిమా రంగంలో చిరంజీవిని మొదట యాక్షన్, డ్యాన్స్, మాస్ హీరోగా చెప్పుకోవచ్చు. అంతకుముందు ఉన్న కథానాయకుల చిత్రాల్లో ఈ అంశాలు ఉన్నా వాటికి అంత ప్రాముఖ్యత ఉండేది కాదు. రెండు వేల పంతొమ్మిదిలో చిరంజీవి తన మొదటి పీరియాడిక్ చిత్రం సైరా నరసింహారెడ్డిలో నటించారు. స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాల నరసింహారెడ్డి జీవిత కథ ఆధారంగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కించారు ఈ చిత్రాన్ని. రెండు వందల కోట్ల పైచిలుకు వ్యయంతో నిర్మించిన సైరా చిత్రం రెండు వందల నలభై కోట్లకు పైగా వసూలు చేసింది. రెండు వేల ఇరవై రెండులో కొరటాల శివ దర్శకత్వంలో ఆచార్య చిత్రంతో తన కుమారుడు రామ్ చరణ్తో కూడా కలిసి నటించారు చిరంజీవి. రెండు వేల ఇరవై రెండులో మోహన్ రాజా దర్శకత్వంలో గాడ్ ఫాదర్ చిత్రం అక్టోబర్ ఐదవ తేదీన విడుదలై బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి వాల్తేరు వీరయ్య సినిమా విడుదలై ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. చిరంజీవి ప్రస్తుతం బింబిసార దర్శకుడు అయిన వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర అనే సినిమా చేస్తున్నారు.
ఇక ఇతర భాషల విషయానికి వస్తే గ్యాంగ్ లీడర్ హిందీ పునర్నిర్మాణం ఆజ్ కా గోండారాజ్లో, అంకుశం హిందీ పునర్నిర్మాణం ప్రతిబంధ్లో, దక్షిణాదిన విజయవంతమైన జెంటిల్ మ్యాన్ హిందీ పునర్నిర్మాణం the gentle మ్యాన్లో కూడా కథానాయకుడిగా నటించారు. ఇక చిరంజీవి చేసిన సేవా కార్యక్రమాల విషయానికి వస్తే హైదరాబాద్లో చిరంజీవి రక్త నేత్రనిధి ప్రధాన కార్యాలయం ఉంది. అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. Chiranjeevi blood bank, Chiranjeevi eye bank ఈ ట్రస్ట్ నడుపుతున్న ముఖ్య సేవా సౌకర్యాలు. రాష్ట్రంలో అత్యధికంగా నేత్రదానం, రక్తదానం సాగిస్తున్న సంస్థలుగా ఇవి గుర్తింపు పొందాయి. అభిమానుల ఉత్సాహాన్ని, సేవా దృక్పథాన్ని పెద్ద ఎత్తున సమాజ సేవా కార్యక్రమాలకు మళ్లించడం ఈ ట్రస్టులు సాధించిన ఘన విజయం. వీరి రక్తదానం వలన, నేత్రదానం వలన రాష్ట్రంలో అనేక మంది వీరి సేవలు అందుకున్నారని, ఇంతవరకు ఈ సంస్థలకి అనేక లక్షల మంది తమ మరణానంతరం నేత్రాలను దానం చేయడానికి ముందుకొచ్చారు. నాలుగు సంవత్సరాల పాటు ఈ సంస్థలు అత్యుత్తమ సేవా సంస్థలుగా రాష్ట్ర ప్రభుత్వ బహుమతిని కూడా అందుకున్నాయి. ఇక చిరంజీవికి లభించిన సత్కారాల విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు గోవాలో జరగనున్న యాభై మూడవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో చిరంజీవిని Indian film personality of the year two thousand twenty two పురస్కారానికి ఎంపిక చేస్తున్నట్టు కమిటీ ప్రకటించింది. ఆ చలనచిత్రోత్సవ వేడుకలో ఈ పురస్కారాన్ని ఆయనకు అందజేశారు. International Indian Film Academy I I F A awards రెండు వేల ఇరవై నాలుగులో ఆయన్ని ప్రతిష్టాత్మక outstanding achievement in Indian cinema అనే పురస్కారంతో సత్కరించింది. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవైన యూకే పార్లమెంట్లో ఆయనకు జీవిత సాఫల్య పురస్కారం అందజేశారు. సినిమాల ద్వారా కళారంగానికి, సమాజానికి సేవలు చేసినందుకు గాను ఆయనకి ఈ పురస్కారం దక్కింది. ఇకపోతే పద్మవిభూషణ్ చిరంజీవికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అనే అవార్డును ప్రకటించగా మే పదిన రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఆయన ఆ పురస్కారం అందుకున్నారు. అంతకుముందు రెండు వేల ఆరులో జనవరిలో భారత ప్రభుత్వం తరపున అప్పటి రాష్ట్రపతి శ్రీ అబ్దుల్ కలాం నుండి పద్మభూషణ్ పురస్కారం కూడా చిరంజీవి అందుకున్నారు. రెండు వేల ఆరు నవంబర్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారి గౌరవ డాక్టరేట్ అంద అందుకున్నారు. అది అప్పటి ఆంధ్ర గవర్నర్ రామేశ్వర్ ఠాగూర్ నుంచి. ఇక ఏఎన్ఆర్ జాతీయ అవార్డు రెండు వేల ఇరవై నాలుగుని అక్టో అమితాబ్ బచ్చన్ చేతుల మీదుగా అందుకున్నారు చిరంజీవి గారు. ఈ విధంగా ఆయన అప్రతిహతంగా సాగుతున్న ఆయన నట జీవితం చిరంజీవి గారు ఇంకా జయప్రదంగా కొనసాగుతూ ఉండాలని ఆశిస్తూ వారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు అందిస్తూ ఇట్లు మీ Nagendra Vepuri. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.